నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Starlink ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా దీనికి సంబంధించిన చర్చ నడుస్తోంది. ఇది దేశ భద్రతకు సవాల్ విసురుతోందని కూడా తెలుస్తోంది. అంతేకాదు, శాటిలైట్ ద్వారా ఇంటర్నెట్ ని అందించాలన్న మాస్క్ గొప్ప ఆలోచన కాస్త ఈ రోజు దేశ భద్రతకు ముప్పుగా మారింది. ఈ విషయంలో ఎలన్ మస్క్ కి సంబంధించి అనేక వాదనలు వినిపిస్తున్నాయి. ఒక మంచి కోసం మాత్రమే ఇది అని తన గొప్ప ఆలోచన ఈరోజు స్మగ్లర్లకు, వేర్పాటువాద శక్తులకు ఆసరాగా మారుతోంది. ఇంకా ప్రజలకి అందుబాటులోని రాని starlink అసంఘిక శక్తులు విరివిగా వాడేస్తున్నారు. స్మగ్లింగ్ కి విచ్చలవిడిగా వాడేసుకుంటున్నారు. మణిపూర్లో జాతుల మధ్య రగులుతున్న వైరంలోనూ మాస్క్ కు చెందిన starlink పరికరాలు కీలకంగా ఉపయోగపడుతున్నాయి. దీంతో ఇది ప్రపంచ కుబేరుడికి సవాల్ విసురుతుంది. అదే సమయంలో మాస్క్ తన తలబిరుసుతో లేనిపోని తలనొప్పులు తెచ్చుకుంటున్నారు. భారత్లో స్మగ్లర్లు ఉపయోగిస్తున్న starlink కి సంబంధించిన వివరాలు ఇవ్వకుండా ప్రైవసీ అంటూ సాకులు చూపుతున్నారు. దీంతో భవిష్యత్తులో starlink ని నిషేధించే పరిస్థితికి తెచ్చుకుంటున్నారు. అయితే అసలు ఏం జరిగింది? స్మగ్లర్లు starlink ని ఎలా ఉపయోగించుకుంటున్నారు? దీనిపై మాస్క్ వైఖరేంటి? భారత దర్యాప్తు సంస్థలకు starlink చెప్తున్న సమాధానం ఏంటి? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ మీకు అందిస్తాను. అండమాన్ నికోబార్ దీవుల పోలీసులు ఇటీవల మయన్మార్ కి చెందిన ఆరుగురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి $4.25 బిలియన్ విలువైన 6,000 కిలోల మైతాపెట్మైన్ డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. ఈ స్మగ్లింగ్ లో మాస్క్ కు చెందిన starlink ను ఉపయోగించినట్లు పోలీసులు గుర్తించారు. సముద్రంలో నావిగేట్ చేయడానికి, భారత జలాల్లోకి తీసుకురావడానికి starlink కు చెందిన శాటిలైట్ ఇంటర్నెట్ పరికరాన్ని ఉపయోగించారని దర్యాప్తులో వెల్లడైంది. దీంతో మాదక ద్రవ్యాల స్మగ్లర్లను పట్టుకోవడానికి అండమాన్ పోలీసులు starlink ని ఆశ్రయించారు. ఈ ఇంటర్నెట్ ఉపయోగించడానికి సంబంధించిన డేటాను అందచేయాలని కోరారు. స్మగ్లర్లు ఏ అంశాల మీద డేటాను ఉపయోగించారన్న దానిపై వివరాలు ఇవ్వాలని, తద్వారా దీని మూలాలను కనుక్కోవడానికి వీలు పడుతుందని తెలిపారు. అయితే ఇందుకు starlink సంస్థ నిరాకరించినట్లు సమాచారం. కస్టమర్ల వ్యక్తిగత సమాచార గోప్యతను సాకుగా చూపి ఆ సంస్థ నిరాకరించింది. మయన్మార్లో starlink అందుబాటులో లేదు. ఇది ఇండోనేషియా, ఆస్ట్రేలియా, థాయిలాండ్ వంటి సమీప దేశాలలో అందుబాటులో ఉంది. భారత్లో అక్రమ కార్యకలాపాలకు starlink పరికరాలు వాడే అవకాశం ఉందని హోంశాఖ, టెలికమ్యూనికేషన్ విభాగాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ ఘటనపై దర్యాప్తు చేసి తగిన చర్యలు తీసుకోవాలని హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇందుకు elon musk సహకరించకపోవడంతో starlink పై భయాందోళనలు నెలకొంటున్నాయి. కేవలం ఇదొక్క ఘటనే కాదు, మణిపూర్లో సంవత్సర కాలానికి పైగా మేతి, కుకీ వర్గాల మధ్య జరుగుతున్న సాయుధ పోరాటంలో ఇప్పటికే వందల మంది చనిపోయారు. గత కొన్ని నెలలుగా భారత సైన్యం, కేంద్ర బలగాలు మిలిటెంట్లను కట్టడి చేయడానికి రంగంలోకి దిగాయి. ఈ క్రమంలో మణిపూర్ రాజధాని ఇంపాల్ తూర్పు భాగంలోని ఖైరావ్ కునావు ప్రాంతంలో ఇటీవల భారత రక్షణ బలగాలు తనిఖీలు నిర్వహించాయి. ఈ దాడుల్లో భారీ సంఖ్యలో తుపాకులు, బాంబులు స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటు ఆ ప్రాంతంలో starlink satellite internet పరికరాలు కూడా లభ్యమయ్యాయి. ఈ పరికరాల్లో ఒక satellite antenna, internet router, cables ఉన్నాయి. దీనికి సంబంధించిన ఫోటోలను ఇండియన్ ఆర్మీ Spear corps అధికారులు ఎక్స్ లో షేర్ చేశారు. ఈ పరికరాలపై starlink కంపెనీ లోగో కూడా ఉంది. అయితే ఈ పరికరాలను మిలిటెంట్లు దుర్వినియోగం చేశారని elon musk ఆరోపించారు. భారత్లో starlink బీమ్స్ ఇంకా పనిచేయడం లేదని చెప్పారు. దీంతో వారు దీన్ని దుర్వినియోగం చేసి ఉండవచ్చని మాస్క్ అన్నారు. నిజానికి నేరాల పరిశోధనకు అన్ని సంస్థలు సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వ్యక్తిగత గోప్యత అవసరమే, కానీ అందుకు కూడా కొన్ని పరిమితులు ఉంటాయి. యూజర్ల గోప్యతను సాకుగా చూపి స్మగ్లర్లకు, వేర్పాటువాద శక్తులకు స్వర్గధామంగా మారుతామంటే అది ఎంత మాత్రమూ సమంజసం కాదు. ప్రస్తుతం starlink కూడా వ్యక్తిగత గోప్యతను సాకుగా చూపి స్మగ్లర్లకు సంబంధించిన వివరాలను ఇవ్వలేమని చెబుతోంది. గతంలో వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్లు కూడా ఇదే విధంగా వ్యవహరించాయి. 2021లో IT rules లో భారత ప్రభుత్వం కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యే ఫేక్ న్యూస్లను కట్టడి చేయడం కోసం మెసేజ్ మొదటిగా పోస్ట్ చేసిన వారి మూలాలను భద్రపరచాలని కేంద్రం నిర్ణయించింది. అంటే ఫేక్ న్యూస్ ని మొదట ఎవరు క్రియేట్ చేశారన్న దాని మూలాలను సోషల్ మీడియా సంస్థలు భద్రపరచాల్సి ఉంటుంది. అయితే దీనిని వాట్సాప్, మెటాలు ఒప్పుకోలేదు. ఇది యూజర్ల వ్యక్తిగత స్వేచ్ఛకు భంగమని వాదించాయి. ప్రపంచంలో ఎక్కడా ఇలా లేదని అన్నారు. వాట్సాప్ అయితే ఇటువంటి నిబంధనలను తీసుకువస్తే తాము భారత్ నుంచి వెళ్లిపోవాల్సి వస్తుందని హెచ్చరించింది. ఇది తమ టర్మ్స్ అండ్ కండిషన్ కి విరుద్ధమని తెలిపింది. ఫేస్బుక్ కూడా తాము అటువంటి సమాచారాన్ని భద్రపరచలేమని, ఈ రూల్స్ కు ఒప్పుకోమని చెప్పింది. తమ కంపెనీలు అమెరికన్ బేస్ గా పనిచేస్తాయి కాబట్టి అక్కడి రూల్స్ నే పాటిస్తామని చెప్పాయి. ఈ వ్యాఖ్యలు ఆయా కంపెనీల తలబిరుస్తానానికి అద్దం పడుతున్నాయి. ఆయా కంపెనీలు అమెరికాకు చెందినవే కావచ్చు, కానీ అవి భారత్లో పనిచేస్తున్నాయన్న విషయాన్ని మర్చి ప్రవర్తిస్తున్నాయి. అమెరికాలో పుట్టిన వాటి యూజర్లు ఎక్కువ భారత్లోనే ఉన్నారు. ప్రపంచంలో ఏదైనా యాప్ కానీ ఫోన్ కానీ మనుగడ సాధించాలంటే భారత్లో మొదట సక్సెస్ అవ్వాలని చెప్తారు. భారత్లో అది ఫెయిల్ అయితే ఇక దానికి భవిష్యత్తు ఉండదని చెప్తారు. అంత పెద్ద ఎత్తున యూజర్స్ మన దేశంలో ఉన్నారు. అయినా కూడా ఆయా కంపెనీలు భారత్ని చిన్న చూపు చూస్తున్నాయి. మన దేశం తీసుకువచ్చిన IT rules పాటించమని చెప్తున్నాయి. అయితే ఈ IT rules పై కేంద్రం ఏ మాత్రం వెనక్కి తగ్గలేదు. ఒకవేళ తమ రూల్స్ ను పాటించకపోతే ఆయా సంస్థల్లో వచ్చే ఫేక్ వార్తలను కంపెనీలే బాధ్యత వహించాలని తేల్చి చెప్పింది. అప్పటికే ఒప్పుకోకపోవడంతో యోగి ప్రభుత్వం ఓపెన్ న్యూస్ కి సంబంధించి ఏకంగా వాట్సాప్ కంపెనీనే బాధ్యతుడిగా చేస్తూ కేసులు నమోదు చేసింది. ఇక ఆయా కంపెనీలు కూడా చేసేదేమీ లేక కోర్టులను ఆశ్రయించాయి. ఫేస్బుక్, వాట్సాప్ ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించాయి. ఈ కేసు ఇంకా విచారణలో ఉంది. ఒకవేళ కొత్త నిబంధనలకు అనుగుణంగా సోషల్ మీడియా కంపెనీలు ఒప్పుకోకపోతే నేరాలకు సంబంధించి కేసులను ఆయా కంపెనీలపై బనాయించే అవకాశం ఉంది. ఇంకా భారత్లో మరికొద్ది రోజుల్లో starlink అందుబాటులోకి రావాలని చూస్తుంది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం దగ్గర అనుమతుల కోసం ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటికే భారత్లో జియో, ఎయిర్టెల్ వంటి దిగ్గజ సంస్థలు తక్కువ ధరకే ఇంటర్నెట్ ని అందిస్తున్నాయి. కానీ elon musk starlink satellite ద్వారా పనిచేస్తుండటంతో మరిన్ని సౌలభ్యాలు అందుబాటులోకి రానున్నాయి. దీనికి పోటీగా ఇప్పటికే BSNL satellite D2D ద్వారా ఇంటర్నెట్ సేవల్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. త్వరలో ఈ రంగంలోకి జియో, ఎయిర్టెల్ కూడా చేరాలని ప్రయత్నాలు చేస్తున్నాయి. దీంతో మాస్క్ కు చెందిన starlink కి చాలా పోటీ ఎదురవుతుంది. ఈ సమయంలో starlink తో గనక ప్రభుత్వానికి పేచీ ఏర్పడితే అది అంతిమంగా ఆ సంస్థకే నష్టం చేకూరుతుందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. మాస్క్ కు ట్రంప్ తోడు ఉన్నా కూడా భారత్ ఈ విషయంలో భయపడదని ఆయనకు బాగా తెలుసు. గతంలో టెస్లా కార్ల విషయంలో భారత్ అనుసరించిన వైఖరి మాస్క్కు అనుభవమే. చైనాలో తయారు చేసే తమ కంపెనీ కార్లకు ఇక్కడ సబ్సిడీలు ఇవ్వాలని మాస్క్ ఒత్తిడి తెచ్చారు. కానీ మోదీ ప్రభుత్వం ససేమిరా ఒప్పుకోలేదు. తమ దేశంలో తయారు చేస్తే తమ సబ్సిడీలు ఇవ్వాలని తేల్చి చెప్పేశారు. దీంతో మాస్క్ ఏమీ చేయలేని పరిస్థితికి వెళ్లారు. సరిగ్గా అటువంటి పరిస్థితి starlink విషయంలోనూ తెచ్చుకుంటున్నారు. లేక పరిణామాలను గుర్తెరిగి ముందే జాగ్రత్త పడతారా, లేకపోతే కయ్యానికి కాలు దూవుతారా అనేది వేచి చూడాల్సిన అంశం. మరి మీరేమంటారు? మాస్క్ విషయంలో, starlink విషయంలో మీ అభిప్రాయం ఏంటి? భారత్కి ఇప్పుడు starlink అవసరం ఉందంటారా? మాస్క్ వెనక్కి తగ్గుతాడా లేదా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. వీలైనంతగా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఎన్ని లైకులు చేసి ఎన్ని షేర్లు చేస్తే అంత వైరల్గా మారుతుంది. సో ఎక్కువ వ్యూస్ వస్తే మనకు ఆ రెవెన్యూ కూడా పెరుగుతుంది, ఆర్థికంగా కూడా ఛానల్ నిలదొక్కుకోవడానికి కారణమవుతుంది. అండ్ ఆర్థికంగా చేయూత అనేది ఆర్ వాయిస్కి చాలా అవసరం. మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ నడుస్తుంది. 10 రూపాయల నుంచి సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ధర్మం, న్యాయం ఏదైనా నిర్మోహమాటంగా ముక్కుసూటిగా చెప్పే వాళ్ళ వెనుక ఎవ్వరూ ఉండరండి, ఏ రాజకీయ నాయకుడు కానీ లేకపోతే ఏ వ్యాపారవేత్త కానీ. ఎందుకంటే మాకెందుకులే అనుకుంటారు. దీన్ని నిలబెట్టాలి అనుకునేది సామాన్య మధ్యతరగతి ప్రజలు మాత్రమే. అది నాకు చాలా క్లియర్గా ఈ ఛానల్ పెట్టాక అర్థమైంది. వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ని ఈరోజు నిలబెడుతున్నారు. వాళ్ళు చేసే సహాయమే ముందుకెళ్ళడానికి కారణమవుతుంది. ప్లీజ్ అలాగే కొంత మేము సెట్ అయ్యేదాకా మీ అందరి చేయూతను అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఓ మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టుకోవాలి అనే తపనకు సహాయాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ఏ సమస్య అయినా సరే, ప్రజా సమస్య ఏదైనా సరే మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. దానికోసం 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.